Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ మీకు చూపించేది వచ్చేసి ఒకటి గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇందులో మనకు 250 గజాల ప్లాట్లు అయితే మంచిగా మనకు అవైలబిలిటీలోకి వచ్చాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది వచ్చి కాజా విలేజ్ అనమాట. మంగళగిరి టు మనకు గుంటూరు వెళ్ళే 6 లైన్ హైవేకి జస్ట్ ఒక 600-700 మీటర్స్ అయితే లోపలికున్నాము. ఇక్కడ చూసేటువంటి కూడా ప్లాట్లే అనమాట. ఇవన్నీ కూడా 250 గజాల ప్లాట్లు, 25 ఫీట్ల రోడ్డుకి అయితే మనకు అవైలబిలిటీలోకి వచ్చాయి. ఇక్కడ నుంచి మంగళగిరి జస్ట్ ఒక 8-9 కిలోమీటర్స్ ఉంటుంది. అట్లానే మనకు గుంటూరు వచ్చేసి ఒక 16-17 కిలోమీటర్స్, విజయవాడ వచ్చి ఒక 22 కిలోమీటర్లు అలా ఉంటుంది. అమరావతి వచ్చి ఒక 15-16 కిలోమీటర్లు ఉంటుంది. సో ఇక్కడ నుంచి నాగార్జున యూనివర్సిటీ కూడా దగ్గరే ఉంటుంది. అక్కడ మన వెంచర్ పక్కకు వచ్చేసి జస్ట్ కొద్ది దూరంలో మనకు హైలాండ్ వాటర్ పార్క్ కూడా ఉందన్నమాట. సో ఇది అన్నిటికీ కూడా అనువుగా ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉన్న ప్లాట్లు అనమాట. ఇవి తక్కువ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో మనకు అందుబాటులో ఉన్నాయి. సో మీకు పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.